మహాశివరాత్రి 52వ వార్షిక సప్తాహ మహోత్సవ ఆహ్వానం.
కైకరం గ్రామంలో జరుగుతున్నటువంటి మహాశివరాత్రి ఉత్సవాల్లో నాలుగవ రోజు అయినటువంటి మంగళవారం ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు ఉదయం 10 గంటలకు శ్రీ గీతామృత వాహిని సత్సంగం వారిచే భజన కార్యక్రమాలు జరిగాయి. కైకవరం వాస్తవ్యులు వాళ్ళు. సాయంత్రం 6 గంటలకు జటావల్లభుల జగన్నాథ శాస్త్రి గారి కుమారులు జటావల్లభుల రామ్మూర్తి గారిచే ఆధ్యాత్మిక ఉపన్యాసం జరిగింది. సాయంత్రం 7 గంటలకు సువర్ణహస్త సన్మానితులు అన్నవరం వాస్తవ్యులు మడిపల్లి వెంకటేశ్వరరావు గారిచే వీరాభిమన్యం బుర్రకథ జరిగింది. బుర్రకథను చూసి ఆనందిద్దాం రండి.
వారి అల్లుడు గారు, వారి కుటుంబ సభ్యులు ఎంతో ఉత్సాహంగా ప్రజలకు భక్తిని అందజేయాలని, ఆధ్యాత్మిక చింతన కలగజేయాలని భగవత్ స్వరూపుడైనటువంటి శ్రీమాన్ పరమహంస చిద్వేంకట రామ బ్రహ్మానంద మహర్షుల వారి యొక్క అనుంగు బిడ్డలైనటువంటి శివరాము గారి యొక్క సంస్మరణార్థం అనేకమైనటువంటి హిత కార్యక్రమాలు ఈ యొక్క సన్నిధిలో చాలా చక్కగా నిర్వర్తించడం జరిగింది. భక్తులారా, ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమములు ఒక కుటుంబం కోసం కాదు, ఒక వీధి కోసం కాదు, ఒక గ్రామం కోసం కాదు. మరి లోకంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా హితం కావాలని, మంచి జరగాలని, ఆయురారోగ్య ఐశ్వర్య సౌభాగ్యాలతో ఉండాలని, ధనధాన్యాలతో తొలతూగాలని, మంచి చేకూరాలనేటువంటి సంకల్పంతో ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులారా, మీరందరూ కూడా ఆధ్యాత్మిక చింతనతో మరి దైవస్థలమైనటువంటి శివరాము గారు స్థాపించినటువంటి ఈ ప్రశాంత నిలయానికి మీరందరూ కూడా విచ్చేసి ఇక్కడ జరుగుతున్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు తిలకించి దయచేసి పునీతులు కండి. ఇది ఏ ఒక్కరిలో ఉద్దేశించి చేసేటువంటి కార్యక్రమాలు కాదు. ఇవి ప్రజాహితం కోసం, ప్రజల యొక్క క్షేమం కోసం, ప్రజల యొక్క బాగోగుల కోసం, ప్రజలు సౌభాగ్యంగా ఉండాలి అనేటువంటి సంకల్పంతో మరి శివరాము గారి యొక్క కుటుంబీకులు ఈ కార్యక్రమాలు మహావైభవంగా నిర్వర్తించడం జరుగుతుంది. చూడండి పెద్దలారా, రేపు 8వ తారీఖున జరుగుతున్నటువంటి మహాశివరాత్రి పర్వదినం రోజున అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు తెల్లవారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మావలి మా సోదర కళాకారులు ఇక్కడ బుర్రకథ గాయించడం జరుగుతుంది 8వ తారీఖున. చూడండి పెద్దలారా, మహాశివరాత్రి అంటే మహాపవిత్రమైనటువంటి రోజు.
ఏడేడు 14 లోకాలకి కూడా పరమేశ్వరుడు తన నిజ స్వరూపాన్ని లింగాకారంలో 14 లోకాలకి కూడా వ్యాప్తి చేసి సురాసుర యక్ష గంధర్వ కిన్నర కింపురుష సిద్ధ సాధ్యానేకానేకాదులకు తన రూపాన్ని చూపించినటువంటి మహాపర్వదినము మహాశివరాత్రి అర్ధరాత్రి 12 గంటలకు. అందుచేత మీరందరూ కూడా ఆ మహాశివరాత్రి పర్వదినం రోజున 12 గంటలకు పరమేశ్వరుని ధ్యానించుకుంటూ ఆ పరమేశ్వరుని దర్శించండి. మీ అందరికీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్య సౌభాగ్యాలు కలుగుతాయి, సకల సంపదలు కలుగుతాయి, ముక్తి కలుగుతుంది పెద్దలారా. అందుచేత ఇటువంటి పవిత్రమైనటువంటి ఈ ప్రదేశానికి మేము రావడం అంటే మా జన్మాంతరీయ సుకృతంగా భావిస్తుంటాం. మహానుభావుడైనటువంటి శ్రీమాన్ పరమహంస చిద్వేంకట రామ బ్రహ్మానంద మహర్షుల వారు మరి అక్కడ బెండపూడి ఆశ్రమంలో నిరతాన్నదానం చేసినటువంటి మహానుభావుడు. అదే స్ఫూర్తితో శివరాము గారు కూడా ఈ ప్రదేశంలో అనేకమైనటువంటి పర్వదినాలలో మరి నిత్యాన్నదానాన్ని చేసినటువంటి మహానుభావుడు శివరాము గారు కూడా. అంతేకాకుండా రేపు మహాశివరాత్రి పర్వదినం అయిన తరువాత ఇక్కడ కూడా మహావైభవంగా అన్నదానం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఏ ఒక్కరి వల్ల సాధ్యం కాదు. మనందరం సహకరించాలి, గ్రామస్తులందరూ సహకరించాలి, భక్తులందరూ కూడా సహకరించాలి. అలా సహకరించినట్లయితేనే ఇటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు నిర్విఘ్నంగా మనం సాగించడానికి అవకాశం ఉంటుంది. పెద్దలారా, విజ్ఞానులైనటువంటి మేధావులారా, సంస్కారవంతులైనటువంటి పెద్దలారా, మీరందరూ కూడా ఆధ్యాత్మిక చింతనా పరులై ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు తిలకించాలి. చూడండి, ఏ ఒక్కరినో ఉద్దేశించి చేసేటువంటి కార్యక్రమాలు కాదు ఇవి. సమాజం కోసం, ప్రజల కోసం, ప్రజాహితం కోసం, భగవంతుని యొక్క భక్తుల కోసం ఇటువంటి కార్యక్రమాలు విజ్ఞానులైనటువంటి మేధావులు నిర్వర్తించడం జరుగుతుంది. అందుచేత పెద్దలారా, మీరందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి, ముక్తిని పొందండి, ఆధ్యాత్మిక ప్రవచనాలు వినండి. మరి ఆ భగవంతుని యొక్క సన్నిధికి ముక్తి మార్గం కోసం మీరందరూ కూడా స్వేచ్ఛాయుతులై భగవంతుణ్ణి ప్రార్థించండి. శ్రీమాన్ పెద్దలారా, ఒక కళాకారుడు అన్ని సంవత్సరాల పాటు కృషి చేసి తన యొక్క విద్యను 10 మంది పెద్దల సమక్షంలో ప్రదర్శించడానికి అవకాశం లేకుండా ఉండేటువంటి యొక్క దయనీయ స్థితిలో కళలను ప్రోత్సహిద్దామనేటువంటి ఉద్దేశంతో, కళాకారులను ఆదరిద్దామనేటువంటి అభిమానంతో మాకు భాగ్యాన్ని కలిగజేసినటువంటి పెద్దలందరికీ కూడా మా వందనాలు తెలియజేస్తున్నాం. ఎందుచేతనంటే మరి కళాకారులకి ఈనాడు తన యొక్క కళను ప్రదర్శించడానికి అవకాశం లేకుండా పోతుంది. పరిస్థితి ఏమిటో మీ అందరికీ తెలుసు పెద్దలారా. సినిమాలు కొన్ని రోజులు ప్రభంజనాన్ని విజృంభించాయి. ఈనాడు టీవీలు విజృంభిస్తున్నాయి. ఈ టీవీల వల్ల ఒక కళాకారుడు నాలుగు వీధుల మధ్యకు వచ్చి తన యొక్క కళను ప్రదర్శిస్తుంటే ఎవరూ వచ్చి చూసి కూర్చునేటువంటి నాథుడు లేకుండా పోయాడు. అది ఏంటి? అందుచేతనే అన్నాడు శ్రీమద్ విరాట్ పోతూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఏమని? లేఖమైన కళలు మెరుగుపడనన్నా, జీవమున్న కళలు అంతరించునన్నా అని. అట్టి విధంగానే సంగీత సాహిత్య శాస్త్రాలకు ప్రధానమైనటువంటి రాగ తాళ గీత నృత్యాలతో కూడుకున్నటువంటి సజీవమైనటువంటి కళలు అడుగంటుతున్నటువంటి ఈ రోజుల్లో కళలను ప్రోత్సహిద్దామనేటువంటి ఉద్దేశంతో, కళాకారులను ఆదరిద్దామనేటువంటి అభిమానంతో, కళాకారులకు పెట్టిన మెతుకులు పెడదామనేటువంటి మంచి మనసుతో వారికి అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి మహామేధావులందరికీ కూడా మా వందనాలు అందజేస్తూ ఈనాడు ఈ వేదిక మీద కథను ప్రారంభిస్తున్నాం ప్రాజ్ఞులారా.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పండితో భువనో యస్య. పూజ ఫలముల సుందర పూడిలోన వెలసెను బండ పూడిలోన శివ అను రెండక్షరంబులే భక్తికి ముక్తికి అక్షయ వరములు ధర్మ రక్షణకు ధరపై విరిసెను బెండపూడిలోన. భరత శాస్త్రములు మరి పూజించి గుమ్మెటలు తగదిమి అనగా వంతలు కూడి పాడగా, వంతలు కూడి పాడగా, వంతలు కూడి పాడగా, అగత్యంత శీతలాంగు తగది రాగతాల గీతాలు ముత్యం తంబుర కథ వినుడి.
ఏంట్రా నాయనా అలా భయపడిపోతున్నావేంటి?
అయ్య బాబోయ్, ఏదో జరిగిపోతుందో.
ఏంటి నాయనా, ఏం జరుగుతుందిరా నాయనా?
ఏదో తప్పు చేసి.
మన Vaishnavi Film Corporation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని భక్తి విశేషాల కోసం చూస్తూనే ఉండండి మన Vaishnavi Film Corporation.